Balochistan ఒక దేశంగా ఏర్పడిందా అంటే ఇంకా లేదు. మరి ఎందుకు Balochistan దేశంగా ప్రకటిస్తున్నారు అంటే దేనికైనా మార్కెటింగ్ స్ట్రాటజీ ఉండాలి. గుర్తింపు కోసం Balochistan ప్రజలు చేస్తున్న పోరాటం మాత్రమే అది. ఆ ప్రాంతాన్ని దేశంగా గుర్తిస్తున్నామని చెప్పి ఐక్యరాజ్య సమితి ముందుగా ఒప్పుకోవాలి. ఫస్ట్ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ అనేది ఒకటి ఉంటుంది. అందులో 15 దేశాలు ఉంటాయి. అందులో 9 దేశాలు అవును Balochistan దేశంగా గుర్తిస్తున్నాం అని చెప్పాలి. ఈ 15 దేశాల్లో 5 మెయిన్ దేశాలు ఉంటాయి. అవి America, Russia, China, Britain, France అనే ఈ 5 దేశాలు. ఈ 5 దేశాల్లో ఒక్క దేశమైనా Balochistan దేశంగా ఒప్పుకోము అని చెప్పి ఓటేస్తే ఈ Balochistan దేశం ఎప్పటికీ pakisthan లో ఒక భూభాగంగానే మిగిలిపోతుంది. ఎప్పటికీ Balochistan ఒక దేశంగా తయారవ్వలేదు. ఒకవేళ ఈ 15 దేశాల్లో 9 దేశాలు Balochistan దేశంగా ఒప్పుకుంటే వెంటనే Balochistan దేశంగా అయిపోద్దా అంటే లేదు. ఆ తర్వాత ఈ ఫైల్ ని జనరల్ అసెంబ్లీకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ యుఎన్ సెక్యూరిటీ కౌన్సిల్ లో ఉన్న 15 దేశాలతో పాటు మొత్తం 193 దేశాలు ఉంటాయి. ఈ 193 దేశాలు కూడా ఓటింగ్ లో పాల్గొని వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలి. అలాగే ఈ 193 దేశాల్లో కనీసం 129 దేశాలు Balochistan దేశంగా ఒప్పుకోవాలి. అప్పుడు మాత్రమే Balochistan దేశం అవుతుంది. లేకపోతే నిత్యానంద కైలాస దేశంగా చరిత్రలో మిగిలిపోతుంది. మరి Balochistan లో ఆ దేశానికి ప్రధానమంత్రి, Balochistan అధికారులు, మంత్రివర్గం, సపరేట్ అసెంబ్లీ, పార్లమెంట్ ఉన్నాయి కదా అంటే అవును, Balochistan కి ప్రధానమంత్రి ఉందో ఆవిడ పేరు నీలా క్వాడ్రీ బలోచ్. ఈవిడ 2022 మార్చి 21న Balochistan ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పటికీ Balochistan ప్రాంతానికి ప్రధానమంత్రి ఎవరు అంటే ఈవిడనే చూపిస్తారు. ఈవిడ Balochistan లో ఉండదు, కెనడాలో ఉంటుంది. అలాగే Balochistan కి IT minister, home minister, ఉప ప్రధాని అని ఇలా అందరూ ఉన్నారు. కానీ వీళ్ళెవరిని కూడా pakisthan వాళ్ళు అధికారులుగా ఒప్పుకోరు. కానీ Balochistan లో ఉండే ప్రజలు మాత్రం వీళ్ళని మాత్రమే అధికారులుగా గుర్తిస్తారు. అలాగే ఈ Balochistan దేశానికి కొన్ని దేశాల్లో Balochistan ఫారెన్ మినిస్ట్రీస్ కూడా ఉన్నారు. అలాగే కొన్ని దేశాల్లో ఇమిగ్రేషన్ ఆఫీసెస్ కూడా ఉన్నాయి. కానీ వాటిని మిగతా దేశాలు అధికారికంగా గుర్తించవు. చూస్తుంటే Balochistan లో ప్రభుత్వం ఉన్నట్టే, కానీ ప్రపంచం దృష్టిలో లేనట్టే. సాహసం సినిమాలో హీరోయిన్ తాప్సీ గోపీచంద్ ని pakisthan లో ఉన్న హింగ్లాజ్ దేవి ఆలయానికి తీసుకెళ్తుంది. ఈ టెంపుల్ ఉంది ఈ Balochistan లోనే. ఈ Balochistan ప్రజలు ఎక్కువగా ముస్లిం మతాన్ని నమ్ముతారు. కానీ హిందువులు కూడా ఉంటారు ఇక్కడ. కానీ వాళ్ళు చాలా తక్కువ మంది. ఇలాంటి ప్రశ్నలు వస్తాయని ఇండియా సపోర్ట్ తెచ్చుకోవాలనే ఈ దేశం Balochistan లో ఉన్న ఒక హిందూ మహిళ అయిన వీణా బలూచ్ అనే అమ్మాయికి ఒక పదవి కూడా ఇచ్చారు. అలాగే ఆ హిందూ అమ్మాయికి ప్రభుత్వంలో చాలా ఇంపార్టెన్స్ కూడా ఇస్తున్నారు. Balochistan అనేది ఒక మతతత్వ దేశం కాదు, ఇది ప్రజాస్వామ్య మానవ హక్కుల దేశంగా ఉండాలనుకుంటుంది ఈ దేశం. ఇలాంటి Balochistan దేశానికి ఇండియా సపోర్ట్ చేస్తే ఇండియాకి ఏమైనా లాభమా నష్టమా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.